Welcome to Star nine News.
Buttayagudem మండలంని కొరసవారిగూడ గ్రామంలో కల్వరి ప్రేయర్ పెంతుకోస్తు మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ గుండి ఫిలిప్ మాట్లాడుతూ భారతదేశంలో జాతి, మతం, కులం భేదం తారతమ్యం లేకుండా అందరూ ఐకమత్యంతో స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్రాన్ని ఇచ్చారనుకునే వారిని గౌరవించి ప్రతి ఒక్కరూ దేశం క్షేమం కోలుకో కోరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముడివి జోసెఫ్, ఇస్సాకు, రాంబాబు, సియోన్ కుమార్ పాల్గొన్నారు.
స్వతంత్ర దినము మనకి రావడానికి అనేక మంది జాతి భేదము, కుల భేదము, మత భేదము లేకుండా అందరూ కలిసి మరి చాలా మంది సమరయోధులు ప్రాణాలు అర్పించారు. వాళ్ళు అర్పించడాన్ని బట్టి ఈ రోజున మనకి ఈ స్వతంత్ర భాగ్యము మనకి దొరికింది గనుక దీన్ని మనం అందరం గౌరవించాలి, మన దేశ క్షేమాన్ని కోరాలి. మనము కూడా మరి ఈ లోకములో ఉన్నాము గనుక చాలా జాగ్రత్తగా కలిగి మరి స్వతంత్రాన్ని గుర్తు తెచ్చుకొని మన దేశాన్ని గౌరవిస్తూ ఈ లోకములో మనం బ్రతకాలని ఈ రీతిగా ఈ స్వతంత్ర దినాన్ని జరుపుకునే భాగ్యము దేవుడు ఇచ్చినందుకు మరొకసారి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మాటలు దేవుడు దీవించును గాక.
స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఈ కొరసవారిగూడెంలో కల్వరి పేరు కల్వరి యొక్క మినిస్ట్రీ యొక్క సహవాసం తరపుని ఏర్పాటు చేసినటువంటి జెండా వందనంలో మనం అందరం ఏకీభించాం. మరి దానికి దేవుడు సహాయపడినందుకు మరి ఎంతగానో మనం అందరం కూడా దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. అంత మాత్రం కాకుండా ఈ యొక్క స్వాతంత్రాన్ని తేవడానికి పూర్వీకులు ఎంతో కష్టపడ్డారు, నాయకులు ఎంతో సమరయోధులు ఉన్నారు. వారందరూ కలిసి పోరాడి మనకి ఈ యొక్క స్వాతంత్రాన్ని ఇచ్చారు. కాబట్టి మనందరం కలిసి ఈ భారతదేశంలో అందరం ప్రజా పార్టీలుగా ప్రజా యొక్క సామ్యాన్ని మనం కలిగి జీవించాలని వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజుల్లో కూడా మనందరం కూడా మత భేదాభిప్రాయాలు లేకుండా, కులాభిప్రాయ భేదాభిప్రాయాలు లేకుండా అందరము కలిసి మరి యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ అందరం కలిసి జీవిస్తూ స్వతంత్రంగా ఉండేదానికోసం మనందరం పాటుపడదాం. దేవుడి మాటలు బలపరచుగాక.
రైట్.